నువ్వు చెప్పిన దానికి పెయింటింగ్ అర్థం ఎలా ఉంది

ఇది నాకెంత నచ్చిందంటే దీన్ని తీసుకెళ్ళి మా ఇంట్లో పికాసో పెయింటింగ్ పక్కన పెడతాను ఎందుకు తక్కువ నువ్వు నేను పెడుతున్నాయి ఏం ఆర్టిస్టులు ఇండియాలో ఏం ఆర్టిస్టులు ఉన్నారు తొక్కేస్తున్నారా టాలెంట్ ని ఎలాగైనా పై తీసు ఆగస్ట్ పదిహేను సందర్భంగా సెంట్రల్ జైల్లో జరిగిన కబడ్డీ పోటీలు ఒక మనిషి ప్రాణం తీశాయి ఎన్నో కేసుల్లో ప్రధాన నిందితుడైన మున్షి కబడ్డీ కబడ్డీ అంటూ కోతకెళ్ళి మళ్ళీ తిరిగి రాలేదు ఒక్కసారిగా అంతా మీద పట్టంతో ఊపిరాడక అక్కడికక్కడే ప్రాణాలుదిలాడు कबड्डी कबड्डी सूर्य बा कबडी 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 कबडीडी कबड्डी कबडी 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 సూర్యాబాయ్ నా కష్టాలన్నీ తీర్చేశావు మూడు సంవత్సరాలుగా ఉన్న టెన్షన్స్ అని ఒక ఆటతో తీర్చేశావు ఏం కావాలి చెప్పు ఎంత కావాలి చెప్పు గుండాకాళ్ళ కనిపిస్తున్నాను నీకు పదికి పాతికి మడ్రలు చేసే వాళ్ళు కనిపిస్తున్నాను నీకు ఇదంతా నీ మీద ప్రేమతో చేశాను నువ్వు అంటే నాకు రోకు మోజు నేను కూడా నీకు నచ్చితే నన్ను ఉంచుకో అంటే ట్రీట్ మీ లైక్ యూ గర్ల్ ఫ్రెండ్ తెలుసు కదా ఉంచుకుని దాన్ని ఎలా చూసుకోవాలో కార్ ఇవ్వాల్సి వస్తుంది బంగ్లా ఇవ్వాల్సి వస్తుంది బ్యాంక్ బ్యాలెన్స్ ఇవ్వాల్సి వస్తుంది లాక్దోనా సార్ అడ్వాంటేజ్ తీసుకుంటున్నాడు అడ్వాంటేజ్ తీసుకోవాలండి రా చేసింది ఏ నువ్వు తీసుకోవట్లా నీకు ఎక్కడెక్కడ ఇల్లు ఉన్నాయో ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నాయో ఎంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నా మొత్తం చెప్పిన సార్ మీరు నువ్వు చేసుకోండి ఉంచుకో అన్న మరి నేన్నా ఈరోజు జైలు నుంచి మన కబడ్డీ ప్లేయర్స్ రిలీజ్ అవుతున్నారు కబడ్డీ ఆడిన నువ్వేనా సూపర్ నేను ధారావి ప్రజలకు మాటిచ్చాను వాళ్ళ అప్పులన్నీ తీర్చేస్తానని వీళ్ళందరికీ లోన్లు ఇచ్చింది ఒకే బ్యాంక్ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర అంత డబ్బు మనం కట్టలేం కాబట్టి అదే బ్యాంక్ని రాబరీ చేసేద్దాం ఈ రాత్రికి దోచేద్దాం నీకు నమస్కారం ఇలాంటి కాపురం చేయాలంటే నేను వచ్చింది అందుకు సరదాగా వెళ్ళి బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ఎలా ఉందో చూసి రండి

రెండు సమోసాలు ఇప్పుడు నేను చెక్ ఇస్తా ఇస్తా దానికంటే ముందు మంచి మాట చెప్తా చిత్రా నేను ఫస్ట్ టైం చూసినప్పుడే తగినచ్చేసావు ఎలాగైనా నీతో పరిచయం పెంచుకుందాం అనిపించింది నీ అటెన్షన్ డ్రా చేద్దాం అనుకున్నాను మీరు అనుకుంటున్నట్టు ఏ ఆఫీస్ కంపెనీలు లేవు మీరు విన్న లండన్ ప్యారిస్ పికాసో మొత్తం అబద్ధం నేను ఇక్కడే ఈ ఇస్లాంలోనే ఉంటాను మీరు రిచ్ కిడ్ కదా రోడ్ సైడ్ కిడ్ చెక్క తొక్క గట్టిగా మాట్లాడితే బ్యాంక్ అకౌంట్ కూడా లేదు అది మ్యాటర్ నీకు చెప్పని నిజమేంటంటే ఐ లవ్ యూ అబద్ధం చెప్పడానికి సిగ్గుగా అనిపించలేదా అనిపించలేదు నేను ఎప్పుడు సిగ్గుపడను ఆయన ఎవరిని చూసి సిగ్గుపడాలి ఇక్కడ చూసి సిగ్గుపడేంత క్యారెక్టర్లు ఎవరు లేరు ఇక్కడ ఓకే నీకు సిగ్గులేదు అంటున్నా ఓకే మమ్మల్ని మోసం చేయడం నీకు తప్పనిపించలేదా ఫ్రాంక్ గా నేను ట్వంటీ థౌజండ్ డాలర్సా అంటే ఇద్దరు నువ్వు నువ్వు అది నా దగ్గర పది లక్షలు వచ్చారా లేదా అది మోసం కదా చిత్రం మనందరం చేపలు పడుతుంటాం ఇక్కడ నేను నీకు గేలం వేస్తాను వేరే వాడికి గేలం వేస్తా అదేమో డబ్బులు ఉన్న గేలం వేస్తుంది చిత్ర నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నీకో నిజం ఉంటుంది నా పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు నిజం ఉంటుంది ఎవడి సినిమా ఆడిదే ఆడి సినిమాలు ఆడే హీరో పాప నా మీద ఎన్నో హోప్స్ పెట్టేసుకుంది మీ ఫ్లూటిస్ట్ అందుకే నీకంటే ఎక్కువ హర్ట్ అయింది ఇప్పుడు దాన్ని లేపుతాను ఎంత పత్తిలో మాట్లాడుతుందో నువ్వే చూడు

లో ఉన్న ఒక్క రూపాయి కూడా ముట్టుకోవద్దు లాకర్లో పగల కొట్టండి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ తీయండి ఏ రికార్డ్స్ వదలొద్దు కంప్యూటర్స్ అన్ని పగిలిపోవాలి అందరికీ పనిచేయండి బాగుండాలి నేను బాగుండాలి నేనే బాగుండాలని మొక్కుంటారు తప్ప దేవుడా నువ్వు బాగుండాలి నీ ఆరోగ్యం బాగుండాలి అని ఎవరిని మొక్కుతారు లేదు స్వార్థం మనుషులు అందరూ సెల్ఫిష్ అయిపోయారు ఇక్కడ వాళ్ళు నువ్వు కూడా నువ్వు చూడు నాకు నువ్వు వద్దు నీ లవ్ వద్దు నీ పని నువ్వు చూసుకో నీ ఇష్టానికి నువ్వు వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేసి సడన్ గా ఇష్టం లేదని వదిలేస్తే ఎలా ఈ మధ్యలో నేను ఎంత స్ట్రగుల్ అయి ఉంటానో నీకేం తెలుసు ఎంత ఆలోచించాలి ఎన్ని క్రాస్ చెకింగ్ చేసుకోవాలి కలిసిన దగ్గర నుంచి ఇప్పటిదాకా ఏం మాట్లాడాడని ప్రతి మాట గుర్తు చేసుకుని ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ లాగా రాసుకుని ఒక అండర్స్టాండింగ్ వచ్చి నేను ఎలా అది పోన్లీ పాప పాజిటివ్ గా ఆలోచిస్తూ నేను అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తుంటే ఫోర్స్ కొడతా వెంటి అయినా సరే నాకు టైం కావాలి నీ క్యారెక్టర్ మీద కొంచెం డౌట్ వచ్చింది అవాట నీ నరాలి నువ్వు కాదు దేవుడా వీటికి బ్రెయిన్ ఎక్కువైపోయింది కొంచెం కట్ చేసి కంట్రోల్లో పెట్టు స్వామి ఏ పిచ్చోడైపోయినా పర్వాలేదు ఎలాగోలో పెంచుకుంటాను ప్లీజ్ ఈ ఒక్క హెల్ప్ చేయ స్వామి అలాగే నీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకో